హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. So last two videos చూసారు కదండి, ఎలక్షన్స్ ముందు ఊరికి వచ్చింది, మళ్ళీ ఎలక్షన్స్ కోసం గుంటూరు వెళ్ళింది. ప్లస్ ఇది వచ్చేసేసి ఎలక్షన్స్ అయితే అయిపోయాయి, ఓటు అయితే వేసేసాను. సో ఆ రోజు వీడియో చేయడానికి అయితే అసలు కుదరలేదండి, ఎందుకంటే పాప అసలు మామూలుగా ఏడవలేదు. ఆ క్రౌడ్లో ఆ చెమటకి ఎండకి అసలు బాగా ఏడిపించేసింది పాప అయితే అసలు. సో అందుకని చెప్పి మొబైల్ వీడియో తీయలేకపోయాను. సో ఇది వచ్చేసేసి ఎలక్షన్ అయిన నెక్స్ట్ డే నెక్స్ట్ డే మళ్ళీ రిటర్న్ అయ్యాను అనమాట మా ఊరికి రావటానికి చెప్పి గుంటూరు నుంచి. సో కొన్ని థింగ్స్ అయితే అక్కడే ఉండిపోయాయి అమ్మ దగ్గరే. అవి ఏమేంటంటే మా వారు అక్కడే వాషింగ్ మిషన్, టీవీ అవన్నీ తీసుకుని ఉన్నారనమాట. సో అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవ్వలేదు ఆ సామాన్లు అవన్నీ. సో సరే ఎలాగో వెళ్తున్నాం కదా, ఏదో ఒక ఆటో మాట్లాడుకొని చెప్పి మొత్తం వస్తువులన్నీ అందులో ప్లస్ నా లగేజ్ కూడా చాలా ఉందండి. వన్ ఇయర్ నుంచి అమ్మ దగ్గరే ఉంటున్నాను కదా, డెలివరీకి అని చెప్పి వెళ్ళాను. సో ఆ లగేజ్ కూడా చాలా ఉంది, అందుకని చెప్పి బస్సులో మారి మారి వెళ్ళ వెళ్ళటం అంటే ఆ వస్తువులన్నీ తీసుకుని వెళ్ళలేకపోతున్నాం పాపతో, అందుకని చెప్పి ఆటో అయితే మాట్లాడారు. ఇంకా దానిలోనే రిటర్న్ అయ్యామండి, మా ఊరికైతే వచ్చేస్తున్నాను. ఇది విజయవాడ అండి. యాక్చువల్లీ విజయవాడ వచ్చేదాకైతే పర్లేదండి, బాగానే ఉంది. కానీ ఎందుకో విజయవాడ వచ్చిన వచ్చిన దగ్గర నుంచి ఒకటి కళ్ళు తిరగటం, వామిటింగ్ సెన్సేషన్ అయితే ఉంది. సో అయితే మళ్ళీ అక్కడ నుంచి వచ్చేసరికి అయితే చాలా అసలు అన్ఈజీగా ఉండేది. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేయలేదండి, యాక్చువల్లీ లేట్ అయిపోతుంది, మళ్ళీ ఎండ ఎక్కువ అయిపోతే మళ్ళీ జర్నీ చేయలేం, పాప ఉంది కదా, అందుకని చెప్పి ఇంకా జర్నీ చేయలేమని చెప్పి తొందరగా బయలుదేరాము. సో మధ్యలో ఎక్కడైనా ఆగైనా టిఫిన్ చేయవచ్చు, కానీ అసలు ఆ కళ్ళు తిరగటానికైతే వామిటింగ్ వచ్చేలా ఉంది. ఇంకా ఎక్కడ ఆగినా అసలు ఇంకా తినలేమన్నమాట, అలా నోరు తెరిస్తే పడిపోయేటట్టు ఉందన్నమాట. అందుకని చెప్పి కామ్గా వచ్చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ తొందరగానే వచ్చేసాము ఇంటికి. సో విజయవాడ నుంచి మా ఊరికి వచ్చేదాకైతే ఇదే పరిస్థితి అనమాట నాది. కళ్ళు అయితే అస్సలు తెరవలేదండి, అందుకని చెప్పి వీడియో కూడా ఎక్కువ షూట్ చేయలేకపోయాను, జస్ట్ విజయవాడ దాకే షూట్ చేశాను. సో వచ్చేసాము. వచ్చేసి ఆఫ్టర్నూన్ ఏదో ఉన్నదే తినేసామండి, ఎక్కువ ఏం కర్రీస్ ఏం చేయలేదు, బయట నుంచి తీసుకొచ్చారు కర్రీస్ కూడా, అవే తినేసాము. ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి డిన్నర్లో రైస్ అయితే పెట్టేసాను అనమాట నేను రైస్ కుక్కర్లో. ఇంకా ఆనియన్స్ అయితే కట్ మా వారే కట్ చేశారండి, ఆయనే కుక్ చేద్దామని చెప్పి.
ఎగ్స్ తీసుకొచ్చారు, ఒక హాఫ్ డజన్ ఎగ్స్ తీసుకొచ్చారు. ఎగ్స్ వేసి ఎగ్ పొట్టు చేసేద్దామని చెప్పి అనుకున్నాను. ఇంకా ఆ రెండితోనే తినేద్దాంలే అంటే మళ్ళీ వెళ్ళి రుమాలి రోటీ తీసుకొచ్చానండి. యాక్చువల్గా మన వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు, నాకు బేసిక్గా చపాతీ అంటే చాలా ఇష్టం. సో తింటాను కదా అనే ఉద్దేశంతో, పిల్లలు కూడా ఉన్నారు కదా అని చెప్పి రుమాలి రోటీ అయితే తీసుకొచ్చారు. ప్లస్ రుమాలి రోటీలో ఎగ్ కర్రీ బాగానే ఉంటుంది కదండి, అలా అని చెప్పి డిన్నర్ అయితే అదే ప్రిపేర్ చేసుకున్నాం. సో ఈ కర్రీ కూడా ఆయనే చేశారండి. ఆనియన్స్ కట్ చేయటం దగ్గర నుంచి మొత్తం ఆయనే చేసుకున్నారు. నేనైతే జస్ట్ మొబైల్ తీసుకొని వీడియో అనేది వీడియో అనేది షూట్ చేస్తున్నాను అంతే. ఆనియన్స్ దానిలో సాల్ట్ పసుపు వేసి మగ్గించారు ఫస్ట్ ఆయిల్లో. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. దాని తర్వాత కారం వేసి కొద్దిగా మగ్గించిన తర్వాత ఎగ్స్ వేశారు. ఆల్మోస్ట్ తెలిసిందే. సో అలానే చేశారనమాట. చాలా సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేశానండి. టేస్ట్ మాత్రం బాగుంది. సో నేను లేను కదా ఇంట్లో, ఆయనే చేసుకుని తింటున్నాను. అప్పుడప్పుడు బయట నుంచి తెచ్చుకొని ఈ వన్ ఇయర్లో ఆయన కొంచెం ఎక్కువ రెసిపీస్ కాకపోయినా కొంచెం కొంచెం మరీ పచ్చడి వేసుకొని తినలే తినకుండా జస్ట్ eggcurry అంతవరకు అయితే చేసుకుంటారు. సో అదే చేశారనమాట ఆ రోజు. ఇంకా జర్నీ చేసావు, హెల్త్ కూడా బాగాలేదన్నావు కదా అని చెప్పి ఆయనే కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. త్రీ ఎగ్స్ వేసి అయితే ఎగ్ పొట్టు అనేది చేసేసారు. మాకు డిన్నర్కి అయితే సరిపోయిందండి. సో వన్ వీక్ నుంచి ఒకటే జర్నీ కదండి, రావటం మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ ఆ ఎలక్షన్స్లో ఒక్కటే క్రౌడ్ అనమాట, చాలామంది ఉన్నారు. మళ్ళీ రిటర్న్ ఇక్కడికి రావటం, సో చాలా అంటే చాలా అసలు అలసిపోయినట్టుందండి, చాలా నీరసంగా ఉంది. అందుకని చెప్పి బయట నుంచే తెచ్చుకుంటున్నాం, లేకపోతే అసలు బయట నుంచి ఏం తీసుకుని రాను ఎక్కువగా. సో ఎగ్ పొట్టు అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ అయితే అదే అండి. నేనైతే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను అంతే. నెక్స్ట్ మొత్తం పనులు అయితే ఆయనే చేసుకున్నారు. ఇదిగోండి చూడండి, రోటీ తీసుకున్నాను అనమాట. బాగుంటుందండి, తెలుసు కదా ఎవరికైనా రుమాలి రోటీ అంటే చాలా ఫేవరెట్. ఇంకా చికెన్లో నాన్ వెజ్ కర్రీస్లో అయితే ఇంకా ఇష్టపడతారు. సో రుమాలి రోటీ తెచ్చారు కదా, అందరికీ ఒక్కో ప్లేట్లో ఒక్కొక్క రోటీ అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఎగ్ కర్రీ వేసుకొని తినేస్తున్నారు. అమ్మ పిల్లలు ఉన్నారు దగ్గర ఉన్నారు కదా, నాతో పాటే వచ్చారు ఆటోలో. సో వాళ్ళకి పెడుతున్నారనమాట. సో మా డిన్నర్ అయితే అదే అండి, లైట్గా rumali roti, egg curry plus white rice, కొంచెం కర్డ్ అంతే. ఎక్కువ నేను కర్డ్ తిననులేండి, కానీ ఇప్పుడు తినాల్సి వస్తుంది, అప్పుడప్పుడైనా తినాలి.
సో చూసారా, రుమాలి రోటీ టేస్ట్ అయితే బాగుందండి నిజంగా. ఆయన అప్పుడప్పుడు తింటున్నారు కదా, సో టేస్ట్ చూపిద్దామని చెప్పి తీసుకొచ్చారంట. బాగుంది రుమాలి రోటీ అయితే, అదే తింటున్నారు. ఎగ్ కర్రీతో రుమాలి రోటీ చాలా మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. please subscribe చేసుకోండి.